వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ నెల ఇరవై ఒకటిన అరుదైన యోగాలు ఈ రాశుల వారి జీవితమే మారిపోబోతూ ఉంది శాస్త్ర ప్రకారం ఆచడం సమావస్య ముందు చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది ఎందుకంటే ఈ నెల ఇరవై ఒకటో తేదీన మూడు శుభప్రదమైన అరుదైన యోగాలు ఏర్పడతాయి కనుక ఏకాదశి సోమవారం నాడు అర్ధని యోగాలు ఏర్పడతాయి ఈ యొక్క యోగాలతో పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుని ప్రయత్నించుద్దాం శాస్త్రంలో శుభకార్యాలకు వృద్ధి యొక్క చాలా అనుకూలంగా పరిగణించబడుతుంది వృద్ధి అంటే పెరగటం లేదా పురోగతి సాధించడము ఈ యొక్క యోగంలో చేసే పనులు విజయాన్ని సొంతం చేసుకుంటాయి పురోగతిని తెస్తాయి సంపద వ్యాపారం లేదా ఏ రకమైన వృద్ధికి సంబంధించిన పనులకైనా ఈ యొక్క యోగం ప్రత్యేకంగా ఫలవంతమైంది ఈ రోజున శివ పూజ చేయటం వల్ల ఆర్థిక శ్రేయస్సు భౌతిక సుఖాలు కూడా పెరుగుతాయి శాస్త్ర ప్రకారం సర్వాత సిద్ధి యుగంతో కోరిన కోరికలు నెరవేర్చడానికి ప్రతి పనిలో విజయాన్ని తీసుకురావడానికి శుభయోగంగా పరిగణించబడుతుంది సర్వాత సిద్ధి యోగం అంటే లక్ష్యం పూర్తి లేదా విజయం ఈ యొక్క యోగంలో ప్రారంభించిన ఏదైనా శుభకార్యానికి అడ్డంకులు పెద్దగా ఎదురుకావు విజయానికి బలమైన అవకాశం ఉంది మంత్రసిద్ధి అనుష్ఠానం లేదా ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించడానికి యొక్క యోగం ఉత్తమమైనది అమృత సిద్ధి యోగము శాస్త్రంలో అత్యంత పవిత్రమైనది శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది అమృతం అంటే అమరత్వము సిద్ధి అంటే పరిపూర్ణత ఈ యొక్క యోగంలో చేసే చర్యల శుభఫలితాలు శాశ్వతమైంది అవి వ్యక్తికి అవి వ్యక్తికి దీర్ఘాయువు ఆరోగ్యం శ్రేయస్సును అందిస్తాయి ఈ యొక్క యోగం ప్రతికూల ప్రభావాలు నివారించడంలో సానుకూల శక్తులను ఆకర్షించడంలో సహాయపడుతూ ఉంటాయి ఆషాఢ మాసం కామక ఏకాదశి రోజు మూడు యోగాలు కలిసి ఏర్పడటం వలన ఈరోజు అసాధారణమైనది శక్తిమైనది పవిత్రమైనది పరిగణించబడుతుంది మతపరమైన కార్యక్రమాలు పూజలు లేదా ఏదైనా కొత్త ఫిఫ్ కార్యం అనంతమైన రెట్లు ఎక్కువ వర్తించడంలో ఇది చాలా అదృశ్యంగా ఉంటుంది ఈ యొక్క శుభయోగాల నుంచి గరిష్ట ప్రయోజనాన్ని పొందడానికి ఈ రోజున శివునికి ప్రత్యేక పూజ చేయాలి శివలింగానికి జలాభిషేకం దద్వాభిషేకం చేయండి రుద్రాభిషేకం పిల్వపత్రం ఉమ్మెత్తు జమ్మి మొదలైనవి సమర్పించండి ఓం నమే శివయ్య అనే మంత్రాన్ని జపించాలి శివి చాలిసా రుద్రాష్టకం లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడం ద్వారా కూడా చాలా ఫలవంతమైన మీ యొక్క కోరికలు నెరవేరన సంకల్పంతో పూజలు చేయాలి రుద్రాష్టకం మృత్యుంజయ మంత్రాన్ని స్థపిస్తే ఇంకా మంచిది మృత్యుంజయ మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం చాలా విశేషమైన ఫలితాలు ఇస్తుంది ఈ యొక్క యోగాల్లో ధన ధర్మాలకు దాన ధర్మాలకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది పేదలకు అవసరమైన వారికి దానం చేయడం చాలా మంచిది ఈరోజు అరుదైన యోగాలతో ఈ రాశుల వారికి అఖండ యోగాలు ఉన్నాయి ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి కర్కాటక రాశివారు కర్ కర్కాటక రాశి జాతకులకు ఇది అతి అద్భుతమైనటువంటి టైంలో చెప్పవచ్చు సులభంగా ఎన్నో విజయాలను ఉన్నారు ఈ రాశివారు అందుకు అదృష్టం తోడు కాబోతుంది శుక్రుని ప్రభావము ఎక్కువగా ఉండటంతో వీరి యొక్క సంపాదన అద్భుతంగా పెరుగుతుంది కర్కాటక రాశి జాతకులకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా మంచిగా కలిసి వస్తుంది అదనంగా ఆదాయ వనరులు కూడా తోడవుతాయి డబ్బులు కూడా పొదుపు చేస్తారు పెట్టుబడులు పెడతారు వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వస్తాయి వచ్చిన డబ్బును భవిష్యత్తులో రాబడిగా కూడా వినియోగించుకుంటూ ఉన్నారు కర్కాటక రాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు కర్కాటక వారి జీవితంలో మరుపులైన దీవతంగా ఉండబోతుంది అదేవిధంగా లాభస్థానంలో రాహు ప్రవేశించడము ధనస్థానంలో కుదురు సంచారం వల్ల ఆదాయం కూడా అద్భుతంగా ఇబ్బడి ముబ్బడిగా పె పెరిగి వృద్ధిలోనికి రాబోతు ఉన్నారు ఈ రాశి వారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది షేర్లు ఆర్థిక లావాదేవీలు బాగా కలిసి వస్తాయి ఆరోగ్యం కూడా అద్భుతంగా కుదిరిపడబోతుంది కర్కటక రాశి జాతకులకు ఎంతో అద్భుతమైనటువంటి రోజులు రాబోతు ఉన్నాయి కర్కాటక రాశి వారి ఆరోగ్యం కూడా కుదురుపడుతుంది అనుకోకుండా కూడా ఎన్నో శుభ ఫలితాలు యోగాలు వచ్చి వీరి జీవితమే మారిపోబోతుంది ముఖ్యంగా కర్కాటక రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో అధికార యోగం పట్టే అవకాశం ఉంది ఉద్యోగాలు మారే ప్రయత్నాలు తప్పకుండా ఈ రాశి వారికి సఫలీకృతం అవ్వబోతూ ఉన్నాయి కర్కాటక రాశి వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ రాత్రిలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలన్నీ కూడా ఫలించి ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు కూడా పొందుతారు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పొందేటటువంటి రోజులు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము కుటుంబ సమస్యలు వ్యవహారాల్లో కూడా జీవిత భాగస్వాములు కూడా సంప్రదించడం చాలా మంచిది వృత్తి ఉద్యోగాల్లో కూడా పనివారం ఎంత పెరిగినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను కర్కాటక రాశి వారు పొందబోతూ ఉన్నారు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు వ్యాపారాలు కూడా నిదానంగా ముందుకు సాగిపోతూ ఉన్నాయి ఆర్థికమైనటువంటి లాభాలు రాబోతూ ఉన్నాయి ఎన్నో శుభవార్తలు వింటారు కుటుంబ సమేతం కూడా దైవ దర్శనాలకు వెళ్ళడం చేస్తూ ఉంటారు విద్యార్థులు శ్రమతో ఫలితాలను తప్పకుండా పొందుతారు ప్రేమ వ్యవహారాలలో ఉన్నటువంటి వ్యక్తులకు అనుకూలంగా ఉంటుంది సుబ్రహ్మణ్య అష్టకం పట్టడం వల్ల రాహుకేతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి వృచిక రాశి జాతకులు రుచిక రాశి వారికి శుక్రని యొక్క ప్రభావంతో ఈ రాశి జాతకులకు బాగా కలిసి ఉంది జీవితంలో ముందడుగు వేస్తారు అద్భుతమైనటువంటి శిఖరాలను చేరుకోబోతున్నారు భౌతిక సుఖాలను పొందుతారు వ్యాపారస్తులకు కూడా ఎంతో లాభసేటుగా ఉంటుంది కొత్తగా వ్యాపారాలు ప్రారంభించినటువంటి వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది ఇతర వ్యాపారులలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి పెట్టుబడులు పెడతారు ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలు కూడా ఉన్నాయి గతంలో మొదలు నిలుచుకునేటువంటి పనులు సమయంలో పూర్తి చేస్తారు ఆస్తుల పరంగా కూడా మంచి శుభవార్తలు కూడా వింటారు ఎన్నో యోగాలు ఈ రాష్ట్ర వారికి ఉండబోతూ ఉన్నాయి శుక్రుడు కుజుడు రవి బుధుడు అనుకూలంగా మారటం వల్ల ఆదాయం కూడా ఎంతో అద్భుతంగా విస్తరిస్తుంది ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది ఆదాయ వనరులన్నీ కూడా ఉన్నాయి పట్టుదలగా ఆర్థిక వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోబోతు ఉన్నారు కుటుంబ జీవితంలో కూడా ఊహించినటువంటి ఎన్నో శుభపరిణామాలు ఉన్నాయి వెళ్ళి గృహప్రవేశ వంటి శుభకార్యాలు జరుగుతాయి వృత్తి వ్యాపారాలు కూడా ఎంతో లాభసాతగానే ఉన్నాయి ఇంటా బయట మీ మాటకు పెరుగుతుంది తండ్రి వైపు నుంచి స్థిరాస్తి సంబంధమైన లాభాలు పొందుతారు నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి ఉద్యోగంలో కూడా మరో వర్షతులు కూడా జరుగుతాయి భారీగా వస్త్రాలంకరణ చేస్తారు బంధువులతో కలిసి ముందడుగు వేస్తారు మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోబోతు ఉన్నారు ఉచిక రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంలో చెప్పుకోవచ్చు అదృష్టం బట్టబడిన తర్వాత రాసి మిగత రాసేవారు రాసి వారికి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి రోజులు రాబోతున్నాయి వివిధ కోరికలన్నీ సమయంలో పూర్తిగా చూ చూస్తారు ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయికి ఉన్నారు సంతానం నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వింటారు ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు రావాల్సినటువంటి బకాయిలు చేతికొంటాయి కుటుంబ సభ్యులంతా కూడా పుణ్యక్షతలు సంతరిస్తారు ఆందోళన ఆందోళన పడిన అవసరం లేదు ఏ పని చేసినా పనిలో మీదే పై చేయడానికి ఇదే అక్క అతి అద్భుతమైనటువంటి స్థాయిగా చెప్పుకోవచ్చు మిథున రాశి వారికి ధనస్థానంలో బుధుడు తృతీయంలో కుదురు సంచారం వల్ల విదేశీ అవకాశాలు లభిస్తాయి మిదనాథ వారి యొక్క భవిష్యత్తు ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది కుటుంబ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది రాహదాలకును వదిలేసుకున్న డబ్బు కూడా చేతకందుతుంది వృత్తి వ్యాపారాలు కూడా అద్భుతంగా విస్తరిస్తాయి ఉద్యోగంలో కూడా సమర్థవంతంగా బాధ్యతలు లక్ష్యాలను పూర్తి చేస్తారు దీర్ఘకాలిక రుణాల నుంచి కూడా బయటపడతారు దీర్ఘకాలిక రుణాలు సైతం విముక్తి పొందే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా తేలిగ్గా విజయాలను సాధిస్తారు ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు సుందరకాండ పారాయణం చేయటం వల్ల ఎన్నో సఫలతలు రావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయముగా చెప్పుకోవచ్చు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము వారికి కూడా కొన్ని ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టి వీరి జీవితంలో కొన్ని యోగాలు ఇవ్వబోతుంది భాగ్యస్థానంలో గురువు లాభస్థానంలో కుజుడు దశమ స్థానంలో రవి బుధుల సంచారం వల్ల వారికి జీవితం అద్భుతంగా ఉంటుంది వృత్తి ఉద్యోగాల్లో కూడా ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి కుటుంబ జీవితంలో కూడా ఎక్కువ సుపరిణామాలు చోటు ఉన్నాయి ప్రతి పనులను కూడా వేగం చురుకుతనం పెరుగుతాయి తులారాశి వారికి ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసిస్తారు ఆకస్మిక ధన లాభానికి అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపారాల్లో కూడా ఆశించినటువంటి పురోగతి సాధిస్తారు ఉద్యోగాల్లో పదోన్నతి వస్తుంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ప్రయాణిస్తాయి ముఖ్యమైన వ్యవహారాలు కూడా దయనీయంగా నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తారు ఏదనుకుంటే అది సాధించడానికి ఇది అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతూ ఉంటుంది ఏవైతే అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలం మీరికి రాబోతుంది సంఘంలో కీర్తి ప్రతిష్టలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి తులారాస్తే వారి ఎన్నో విజయాలతో ముందడుగు వేస్తారు ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంత అమోఘంగా అద్వితీయంగా ఉండబోతుంది ఎంతో చురుకుతనంతో ముందడుగు వేస్తారు కుటుంబ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి ఎన్నో శుభ పరిణామాలు ఉన్నారు ప్రతి పనిలోనూ కూడా చురుకుతనం అనేది రాశి వారికి ఉంటుంది ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకొని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఇది అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు వృత్తి ఉద్యోగంలో ఉన్నటువంటి మార్పులు మామూలుగా ఉండవని చెప్పవచ్చు వీడియో నాకు లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి